డబ్బుల కోసం కాదు, మనం ఏదో టైం పాస్ ఏందో తెలుసుకుందాం అనేసి
అసలు ఏందని తెలుసుకుందాం అని అంతే. ఏం మీటింగ్ అని తెలుసుకుందాం వచ్చిన అంతే.
ఏం చేస్తారు అనేది.
ఇవన్నీ ఏం చేయలేదండి, పెద్ద పెద్ద వాళ్ళు చేయలేకపోయారు. తెలివితేటలు ఉండాలండి రాజకీయంలో.
డబ్బులు కావాలి, తెలివితేటలు.
చంద్రబాబు నాయుడు తెలివితేటలు, కేసీఆర్ తెలివితేటలు ఉండాలి. అట్లా ఉంటేనే
కేసీఆర్ మడ్డ గుడిసిపోయి. ఆహా, వాడు అవునవును కరెక్ట్.
చెప్తున్నా. అట్లా సరే, ఓసారి మడ్డ గుడిచిపోతారు, ఓసారి మడ్డ లేస్తుంది, కానీ ఆ తెలివితేటలు ఉండాలి.
అంటావా? ఓకే, తెలివితేటలు ఉండాలి.
ఉండకుంటే ఎవడరా ఎన్టీ రామారావు పోయిండు మడ్డ గుడిచి.
ఆయన ఆయన పేరు చెప్తుండు, పాండురంగాచార్య ఆయన పేరు.
తెలివితేటలు ఉండాలి.
ఈయనెవరు? ఈయనెవరు సార్?
ఏం నాకు ఎవ్వరు తెలియదు సార్.
ఈయన ఆయన అనుకుంటున్నాడు ఒక పార్టీ, ఆయన ఒకటి పెట్టినాడు చూడండి.
అమెరికాలో రెండే పార్టీలు, ఇక్కడ ఇన్ని పార్టీలు ఎందుకండి?
100 పార్టీలు.
దాదాపు మన ఎంపీలు 30 రకాల వాళ్ళు గెలిచిండ్రు.
అవునులే,
ఎంపీ 30 రకాల వాళ్ళు. అందులో బీజేపీ ఒకటి 240, కాంగ్రెస్ ఒకటి 99, మిగతా వాళ్ళంతా ఒక్కడొక్కడు కూడా గెలిచిండు ఒక్కో పార్టీలో.
గెలిచారు గెలిచారు. అవునవును, 1, 2 అవును. అట్లా ప్రాబ్లం,
ఏం పార్టీలు అండి పనికిరాని పార్టీలు? మళ్ళీ గెలవగానే ఎవరికో సపోర్ట్ ఇస్తే ఏం లాభం?
డబ్బులు లేని.
మన ఇండియా కరెక్ట్ కాదండి, ఎన్నడూ బాగుపడి ఇట్లే కొట్లాడుతుంటారు. నల్లధనం అంతా ఖర్చు అవుతుంటుంది.
కరెక్టే కరెక్ట్.
నల్లధనం ఖర్చు అవుతుంది, అంతా నల్లధనమే.
అవునవును.
ఇప్పుడు నాకు ఉన్నాయండి ఒక 20 లక్షలు ఉన్నాయి.
ఈయన ఈయన ఒక పార్టీ పెట్టాడు, ఈయన కూడా ఆ పార్టీ లీడర్.
ఎన్ని పెట్టిన చిన్న చిన్న పార్టీలు వేస్ట్ అండి.
అవును.
ఎన్నో ఉన్నాయి, మీరు చూడండి. మన పేపర్లు ఇచ్చిండు గెలిచిన వాళ్ళు ఎంపీలు ఒక 25-30 పార్టీల వాళ్ళు.
ఆ, ఆ. <laughs> కలకూర గప్ప.
నిజం పేపర్లు ఈనాళ్ళు ఇచ్చిండు, నేను చూసిన.
కరెక్ట్ కరెక్ట్.
అందులో బీజేపీదే 240, ఇంకా తక్కువ అంటే 199 కాంగ్రెస్.
వా
ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా తక్కువే.
అది ఆడి వాడు వాళ్ళకు కూడా బీజేపీ డైరెక్ట్గా మెజారిటీ వస్తే బాగుండేది.
ఈసారి ఆడు కూడా మడ్డ గుడిసిపోయింది, మోడీ అయిపోయింది, వాని బలం కూడా పోయింది, ఇక పోయింది.
వానికి కూడా లేదు బలం, ప్రజాబలం లేదు.
ఇప్పుడు ఆడు కూడా భయపడుతుండే ఎవడేమవుతాడు.
వాడు కూడా
ఇంత ముందున్న స్వాతంత్రం లేదు,
ఇప్పుడు చేయలేడు. ఏం వీళ్ళు
చేయలేడు చూడు. తక్కువ ఏం గారు అందులో ఉన్నది మాకు అది ఇది అంటారు, లేకపోతే నీకు సపోర్ట్ ఇవ్వమంటారు. అప్పుడు తలకాయ గుత్తాలు తలకాయ ఇరిగించుకోవాలి, కష్టం.
కాదు సార్, వీళ్ళు ప్రజాస్వామ్యం ఎవడు ముఖ్యమంత్రులుగా ఉన్నవాళ్ళు ప్రజాస్వామ్యం మనం జయశంకర్ ఏమన్నాడు సార్ అది?
ఇవన్నీ అరణ్య రోదనలేనండి, ఇవన్నీ అనవసరం.
ఆ, ఓకే ఓకే.
ఒక్కడు పైకి
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం
అదేదో ఆన్యవరో ఆన్య
అధికారికంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ను తెలంగాణ జాతిపితగా,
అరే జయశంకర్ కాదు, నువ్వేం కొట్ట, జయశంకర్ కేసీఆరే కొట్లాడిండు, వాడు ఒరిజినల్.
తెలంగాణ జాతిపితగా ప్రకటించాలి. జాతిపితగా అంటే గాంధీలాగా.
వీళ్ళ కరపత్రాలు ఉన్నాయన్నా
ఏమో అది చూద్దాం.
అది చూస్తే తెలుసు చాలా వరకు.
అదే మనం చదువు
వీళ్ళంతా పైసలు ఇస్తూ వచ్చిన వాళ్ళు ఏడన్నా, లేకపోతే వీళ్ళు ఒట్టిగా ఎందుకు వస్తారు? వాళ్ళకి పార్టీయా?
లేకుంటే ఎవరు వస్తారు?
వాళ్ళకి కోసం తెలియదు, మొదలు తెలియదు, పైసలు ఇస్తూ వచ్చారు.
తెలియదు. అంతే అంతే.